ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. రేపు స్కూళ్లకు సెలవులు ప్రకటించిన ప్రభుత్వం, విద్యార్థులకు శుభవార్త అంటూ లేటెస్ట్ తాజా అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలన్నీ కూడా ఆ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మంది రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫిబ్రవరి మూడవ తేదీన తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా వసంత పంచమి వేడుక జరుపుకోనున్నారు. వసంత పంచమి రోజున సరస్వతీ దేవిని పూజిస్తారన్నమాట. ఈరోజు చిన్నపిల్లలు స్కూళ్ళు, దేవాలయాల్లో సామూహిక అక్షరాభ్యాసాలు నిర్వహిస్తుంటారు. ఇక తెలంగాణలో స్కూలు, కాలేజీలు ఫిబ్రవరి మూడున సెలవు ఆప్షన్ హాలిడేగా ప్రభుత్వం అయితే ప్రకటించింది అనమాట. అంటే ఈరోజు రాష్ట్రంలో కొన్ని విద్యా సంస్థలకు సెలవులు అయితే ఉంటుంది. ఇక ఆ రోజు సెలవులు విద్యా సంస్థ యాజమాన్యాలపై ఆధారపడి ఉంటుంది. హిందుత్వం ఆధ్యాత్మిక సంస్థలపై ఆధారపడి నడిచే స్కూళ్లకు సెలవులు అయితే ఉంటున్నాయన్నమాట. ఇక బాసర వంటి పుణ్యక్షేత్రాల్లో వసంత పంచమి రోజున తమ పిల్లలకు అక్షరాభ్యాసం చేయించేందుకు భారీగా తరలి వస్తుంటారు. సరస్వతి అమ్మవారిని ఇక దర్శించుకొని ఆమె సన్నిధిలో పలక బల్పం పడితే జ్ఞానం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. ఇలా స్కూల్లో వేడుకలు నిర్వహించడంతో పాటు పిల్లలతో కలిసి తల్లిదండ్రులు దేవాలయానికి వెళ్ళి అక్షరాభ్యాసం చేస్తుంటారు. అందుకే తెలంగాణ ప్రభుత్వం వసంత పంచమికి ఆప్షనల్ హాలిడే అయితే సో ఫిబ్రవరితో పాటు వచ్చే రెండు నెలల్లోనే సెలవులు ఇచ్చారు. ఫిబ్రవరి మూడున వసంత పంచమి, ఇరవై ఆరు తారీఖున మహాశివరాత్రి. ఇక మొత్తానికి ఫిబ్రవరి మార్చిలో పద్నాలుగు హోలీ, ఇక మార్చి ముప్పైన ఉగాది, అదేవిధంగా రంజాన్ ముప్పై ఒకటిన, ఏప్రిల్ ఒకటిన రంజాను, ఏప్రిల్ ఐదున బాబు జగ్జీవన్ రామ్ జయంతి, ఇక ఏప్రిల్ ఆరున శ్రీరామనవమి, పద్నాలుగులో అంబేద్కర్ జయంతి, గుడ్ ఫ్రైడే.